ఎవరినా ఓయ్ ఆ నలుగురు నేనయ్యా బండి రెడీ చెయ్యి కంగారు పడద్దు మనల్ని ఏమి చేయలేరు లేరా సారో సిగరెట్ కాల్చండి కాల్చండి నేను అడిగితే మాత్రం ఎవరు ము పరిస్థితులను పోలీసులు తోడుగా ఉంటారని నమ్మకు నాకు తిరిగి రోజు కోడిపోయింది లేకుండా చేయడానికి

yeah <laughs> そうです The mood of the nation is clear. From Bollywood celebrities to cricketers, from bureaucrats to normal people. The social media is flooded with response in support of the Ramanagara encounter, which, to no surprise, is trending nationwide. <laughs>

Today is history. Just mark my words. Today is the day when <laughs> every woman can truly. Aka, News National Media Andre Sweets being distributed on the streets. Crackers being busted on encounter killings. There are still questions being raised by several people on the legality of the encounter. Hey on behalf of all of us convey our wishes and congrats to your father sure, okay ma'am i will convey the same <laughs> it is half day leave all of you silence silence <laughs> press press the waiting to so, hear from the police and from what we know acp himself will be addressing the media shortly sir the press is ready as you are all aware the acp of ramnagar was appointed as the investigating officer in the ramnagar rape and murder case the team collected a lot of human intelligence following the investigation based on the solid proof and evidence we arrested the four accused on the 5th of september on the 8th of september all the four accused were taken to the crime spot at 1am for recreating the scene in between which the culprits snatched and captured the guns of the police officers, and opened up firearms and tried to escape. It was then that the police had to retaliate and open bullets at them. In which the four accused in the case have been killed. I repeat, all the four accused has been killed in an encounter. Please. వన్ బై వన్ సార్ మే ఐ నో ద కరెంట్ కండిషన్ ఆఫ్ ద ఇంజర్డ్ పోలీస్ ఆఫీసర్ హౌ ఆర్ దే నౌ హీస్ అండర్ ఆబ్జర్వేషన్ టిల్ నౌ ఎవ్రీథింగ్ ఇస్ ఆల్ రైట్ సార్ నేషనల్ హ్యూమన్ రైట్స్ కమిషన్ హ్యాస్ ఇష్యూడ్ ఎ స్టేట్మెంట్ కండమింగ్ ద ఇన్సిడెంట్ చట్టాన్ని మీ చేతిలోకి తీసుకున్న అధికారం ఉందా చెప్పండి సార్ మా అమ్మాయి విషయంలో న్యాయం జరిగింది చట్టం కంటే న్యాయం గొప్పది ఎవరో ఒక శ్రద్ధ తీసుకుంటే ఇలాంటి పాపాత్ములకు శిక్ష పడుతుంది సార్ మీరు ఎన్కౌంటర్ చేసిన నలుగురు కుటుంబాలకి వాళ్ళే ఆధారం అయితే ఇప్పుడు మీ పోలీసులు గాని ప్రభుత్వం గాని వాళ్ళని ఎలా ఆదుకుంటారు నాకు వాడి గురించి ఒక్క మాట మాట్లాడటం కూడా ఇష్టం లేదు నేను వడిసేవాన్ని కూడా చూడను బిడ్డే కాదు స ఒక ఎన్కౌంటర్ లో పోలీసులు ఫాలో చేయవలసిన పద్నాలుగు ప్రొసీజర్స్ రూల్స్ ఆఫ్ లాలో ఎన్నో ప్రొసీజర్స్ ఉన్నాయి ఇవన్నీ ఫాలో చేయకుండా ఎలా మీరు వాళ్ళని చంపారు మేడం పోలీసులకి కూడా కుటుంబాలు స్నేహితులు ఉంటారు ప్రాణం మీదకి వచ్చినప్పుడు పద్నాలుగు ప్రిన్సిపల్స్ ని చదువుతూ కూర్చుంటే ఏం జరగదు ఆ క్షణంలో పోలీసుల మనసుకి ఏమనిపిస్తే ఆ పనే చేస్తారు సో కైండ్లీ అండర్స్టాండ్ అవర్ ఒకవేళ ఈ సంఘటనలో పోలీసుల ప్రాణాలు కానిపోయి ఉంటే వాళ్ళ కుటుంబానికి ఎక్స్క్రేషియా ప్రభుత్వం ఇస్తుంది కుటుంబంలో ఎవరికైనా ఉద్యోగం అంతకు మించి ఏమీ ఉండదు కానీ ఇక్కడ చంపబడిన వాళ్ళు క్రిమినల్స్ ఐ అలాంటి వాళ్ళ గురించి మాట్లాడేటప్పుడు కైండ్లీ కీప్ దట్ ఇన్ కన్సిడరేషన్ సార్ స్కూల్ నుంచి ఫోన్ వచ్చింది మీ అబ్బాయికి యాక్సిడెంట్ అయ్యిందట

Oh, sorry, sir. I was in call. Thank you. Sir. నేను అడిగింది కంప్యూటర్ సైన్స్ కోర్సుకే అవును సార్ ఒక్కటంటే ఒక సీటు అది మా చెల్లెల వాళ్ళ అమ్మాయి కోసమే ఆ సెంట్ జోసెఫ్ లో దొరికితే చాలా సంతోషపడతారు ఓ మంచిదండి థ్యాంక్ యూ సో మచ్ చాలా సంతోషంగా ఉంది మనం తర్వాత మాట్లాడదాం సార్ కేస్ నంబర్ ట్వంటీ ఫోర్ బార్ టూ థౌజండ్ నైన్టీన్ ఐ విల్ బి దేర్ సార్ కొంచెం దిక్కత बट और कुछ नहीं सर यहाँ कितना चाय चाय